అంటే ఈ కూటమి ప్రభుత్వానికి కానీ చంద్రబాబు నాయుడికి కానీ హిందువులంటే కానీ హిందూ దేవాలయాలంటే కానీ ఎక్కడా కూడా ప్రేమ, ఆప్యాయత, వాటిని అభివృద్ధి చేయాలని చెప్పి ఆకాంక్ష కానీ ఎప్పుడూ లేదు. కేవలం పబ్లిసిటీ. ఈరోజు ఈ కాశీబుగ్గ ఘటనలో ముఖ్యమంత్రి స్థాయి నుంచి డిప్యూటీ సీఎం గారు కావచ్చు, అదేవిధంగా హోమ్ మినిస్టర్ కావచ్చు, అదేవిధంగా ఎండోమెంట్ మినిస్టర్ కావచ్చు, ఈ దేవాలయం మాకు సంబంధం లేదు, ఇది ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉంది అని చెప్పి చేతులు దులుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఇంకో అడుగు ముందేసి కొంతమంది వ్యక్తులు ప్రభుత్వం మీద చెడ్డ పేరు తేవడానికి ఇటువంటి దేవాలయాలు కడుతున్నారని చెప్పని ప్రైవేట్ దేవాలయాలు ఎవరైతే కట్టారో వాళ్ళందరినీ కూడా నిందలు వేసే విధంగా చంద్రబాబు గారు మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ప్రైవేటు వ్యక్తులు గుడి నిర్వహణ చేయకూడదు. మీరు కూడా విజయవాడ ఉత్సవం చేస్తేమో సినిమా పాటలకి డ్యాన్సులకి మాత్రం పోలీసు బందోబస్తు పూర్తిగా ఇస్తారు. మీరు దేవాలయాలకు మాత్రం బందోబస్తు ఇవ్వరా మీరు? ఇదేనా మీరు హిందూ దేవాలయాల మీద చేసే శ్రద్ధ ఇదేనా?